యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కాంగ్రెస్ పార్టీ బలం మరింతగా పెరుగుతోంది. తూర్పుగూడెం మరియు మంతపురి గ్రామాల్లో గురువారం శక్తివంతమైన ప్రచారం జరిగింది. మంతపురి అభ్యర్థి పసుల సతీష్ రెడ్డి, షాయిగూడెం అభ్యర్థి గ్యార కవిత, తూర్పుగూడెం అభ్యర్థి కసాబు రాజ్యలక్ష్మి తమ తమ గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రజలను కలుసుకున్నారు. ప్రచారంలో భాగంగా అభ్యర్థులు ప్రజలతో మెలిగి మాట్లాడారు. తమకు కేటాయించిన గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ గ్రామ అభివృద్ధికి చేపట్టబోయే కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా వారు అన్నారు, తమపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ మద్దతు అభ్యర్థులుగా ఎంపిక చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్తామని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరేటట్టు చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల్లో ప్రచారం ఉత్సాహంగా సాగింది. అభ్యర్థులు గడప గడప తిరుగుతూ ప్రజల సమస్యలు విన్నారు. వాటికి పరిష్కారాలు చూపేందుకు తాము కట్టుబడి ఉన్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంఏ ఏజాజ్, సీనియర్ నాయకులు కట్టెగుమ్ముల సాగర్ రెడ్డి, కింది మురళి, ఎంఎస్ విజయకుమార్, ఎండి సలీం, బిజినీ భాస్కర్, గ్రామశాఖ అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు మరెందరో పాల్గొన్నారు. ఆలేరు మండలంలో జరుగుతున్న ఈ ఎన్నికల ప్రచారం కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో పెరుగుతున్న నమ్మకాన్ని స్పష్టంగా చూపిస్తోంది. రాబోయే ఎన్నికల్లో పోటీ మరింత ఉత్కంఠభరితంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి.
కలిసి ఉంటానని నా మీద నమ్మకం ఉంచి నన్ను గెలిపించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
కోరేది ఏంటంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి సతీష్ రెడ్డి గారిని గెలిపించాలి. ఇలా మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
మన కవిత గారికి టికెట్ ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. అలాగే ఖచ్చితంగా షాయిగూడెంలో ఈసారి ఎనిమిది వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిచి బీర్ల ఐలన్న గారికి బహుమతిగా ఇస్తారని చెప్పి.
నేను సాయిగూడెము గ్రామము. నాకు బీర్ల ఐలన్న గారు నాకు మద్దతు ఇస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలుస్తానని మాటిస్తున్నా.
నేను నా పేరు కసాబ్ రాజలక్ష్మి, వైఫ్ ఆఫ్ కృష్ణ, తుప్పుగూడెం గ్రామం. సర్పంచ్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను సీట్ వచ్చింది నాకు. బీర్ల ఐలన్న ఆశీర్వాదంతో నేను ముందుకొచ్చిన. దేశ వృత్తి ఇప్పుడు వివోఏగా జాబ్ చేసేదాన్ని. మన గ్రామం అభివృద్ధి కోసమే ఇంకొంచెం నేను అవకాశం వచ్చిందని, లేడీకి వచ్చిందని ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేయడానికని ముందుకొచ్చి మన ఊర్లో ఖచ్చితంగా అందరికీ కూడా సేవ చేయడానికే వచ్చిన. అందరి ఆశీర్వాదం ఉంటే నేను ఖచ్చితంగా వస్తానని నమ్మకంతో దిగిన సర్పంచ్గా.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.